ఆధ్యాత్మికమైన మార్గంలో నేను నడిచినప్పటి నుంచి నాలో నేనే ఊహించిన మార్పు అయితే గమనించానండి. హలో అండి, welcome back to our channel. అసలు మనిషికి ఆధ్యాత్మికం అనేది ఎంత అవసరమో నేను ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఈరోజు పాశాంకుశ ఏకాదశి అండి. విజయదశమి తరువాత రోజు వచ్చే ఏకాదశిని పాశాంకుశ ఏకాదశి అని చెప్తారు. స్వామివారికి కైంకర్యాలు చేస్తూ మనము టాపిక్లోకి వెళ్ళిపోదాం రండి. డబ్బు, ఇల్లు, జాబు, కుటుంబం ఇవన్నీ ఉన్న మనసు ప్రశాంతంగా ఉండకపోతే జీవితం అసంపూర్ణంగా అనిపిస్తుందండి. ప్రశాంతత అనేది మనం బజార్లో ఎంత డబ్బులు పెట్టినా కొనుక్కోలేనిది. అది ఎక్కడా దొరకదు, ఎక్కడా కనిపించదు. అది మనలోనే ఉంటుంది. మనం చేసే పనుల వలన, మన ప్రవర్తన వలనే అది సాధ్యపడుతుంది. మనం చిన్నప్పటి నుండి చదువుకొని పని, డబ్బు, సంపాదన, బంగారము, ఇల్లు, బళ్ళు ఇవన్నీ సంపాదించడానికి పరుగులు పెడుతూనే ఉంటాము. ఇవన్నీ అవసరమే, కానీ వీటి వల్ల మనకు బయట సౌకర్యం మాత్రమే వస్తుంది. ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మన దగ్గర కారు ఉంటే ఈజీగా వెళ్ళిపోతాం. అయితే నిజమైన ఆనందం మాత్రం మనసులో నుంచే వస్తుంది. ఆధ్యాత్మికం మనకు ఆ లోపల ఆనందాన్ని ఇచ్చే ఒక మంచి మార్గం. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎప్పుడూ ఒకప్పుడు సమస్యలు వస్తూనే ఉంటాయి. ఒకరికి ఆరోగ్య సమస్య, ఇంకొకరికేమో ఆర్థిక సమస్య, ఇంకొకరికేమో కుటుంబంలో సమస్యలు. ఈ సమయాల్లో మనసు బలహీనంగా ఉంటే మాత్రము మనం డీలా పడిపోతాం, మనసు విరిగిపోతుంది, ఏమి జీవితము అని అనిపిస్తుంది. కానీ ఆధ్యాత్మికంగా ఉన్నవాడు ఇది కూడా గడిచిపోతుందిలే, మనము సంతోషంగా ఉన్న ఆ టైము గడిచిపోతుంది, కష్టకాలంలో వచ్చే ఈ టైము గడిచిపోతుంది, ఏది మనతో శాశ్వతంగా ఉండదు అని ధైర్యంగా ఎదుర్కొంటాడు. ఉదాహరణకి గాలి వాన వస్తే బలమైన వేర్లు ఉంటేనే ఒక చెట్టు నిలబడుతుంది. మనకు ఆ వేర్లే ఆధ్యాత్మికం. మనము ఆధ్యాత్మికంలో ఉంటే గనక మన మనసు ప్రశాంతంగా ఉండటం వలన మన కుటుంబంలో ఉన్న కలహాలు తగ్గుతాయి, స్నేహబంధాలు బలపడతాయి. మనము ప్రార్థన, జపము, ధ్యానం చేస్తే మనలో క్షమాగుణం పెరుగుతుంది, దయ, ప్రేమ ఇలాంటివన్నీ పెరుగుతాయి అన్నమాట. మనము ఇతరులను జడ్జి చేయకుండా వాళ్ళు అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, అలా చేశారు, ఇలా చేశారని అనకుండా వాళ్ళు ఒకవేళ తప్పు చేసినా కూడా క్షమించే గుణము కలుగుతుంది. ఈ మార్పు వలన కూడా సమాజం కూడా శాంతియుతంగా ఉంటుందండి. గమనించండి మీరు. ఆధ్యాత్మికము అనగానే మనం కేవలం ఒక మతం మాత్రమే అనుకోవద్దు. జపం, ధ్యానం, యోగా, ప్రార్థన ఇవన్నీ ఆధ్యాత్మిక పద్ధతులే. మనం పూజ చేస్తే మాత్రమే జపము అని అనుకో అవసరం లేదు. ఓ ఆడంబరంగా పూజ చేస్తేనే ఆధ్యాత్మికంగా ఉన్నట్టు అనుకోకూడదు. మనం జపం చేసినా కూడా ఆధ్యాత్మికంగా ఉన్నట్టే. ధ్యానం చేసినా, యోగా చేసినా, ప్రార్థన చేసినా ఇవన్నీ ఆధ్యాత్మిక పద్ధతులే. వీటి వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, టెన్షన్ తగ్గుతుంది. టెన్షన్ తగ్గితే మనలో బీపీలు, షుగర్లు అన్నీ కూడా తగ్గిపోతాయి. మానసిక ఒత్తిడి, నిద్రలేమి అన్నీ దూరం అవుతాయి. అంటే ఆధ్యాత్మికం శరీరానికి కూడా ఒక మందు లాంటిదే కదా. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక మొక్కకు కేవలం సూర్యరశ్మి ఉంటే సరిపోతుందా? నీరు కూడా అవసరమే కదా. అలాగే మనిషికి బయట అవసరాలు అంటే డబ్బు, సౌకర్యము ఇవి ఎంత ముఖ్యమో లోపల అవసరం అంటే ఆధ్యాత్మికం, మనశ్శాంతి కూడా అంతే ముఖ్యమైనది. నీరు లేకపోతే మొక్క ఎండిపోతుంది. ఆధ్యాత్మికం లేకపోతే మనిషి లోపల ఎండిపోతాడండి. అందుకే ఆధ్యాత్మికం మనిషికి తప్పనిసరి. ఆధ్యాత్మికం మనకు మనశ్శాంతి ఇస్తుంది, జీవితానికి ఒక దిశ చూపిస్తుంది, కష్ట సమయంలో ధైర్యం ఇస్తుంది. కాబట్టి రోజు కొంతసేపు అయినా దేవుని పేరు జపించడం, ప్రార్థన చేయటం, ధ్యానం చేయడం అలవాటు చేసుకోండి. ఆధ్యాత్మికం ఉంటే మన జీవితం కూడా సంపూర్ణమవుతుంది. ఇప్పుడు చెప్పిన మాటలన్నీ నా అనుభవపూర్వకంగా నేను చెప్తున్నానండి. నేను ఒకప్పుడు ఇవన్నీ ఆలోచించే శక్తి నాకు ఉండేది కాదనమాట. ఇప్పుడు ఏదైనా సరే ఆలోచిస్తున్నాను. ఎవరిని జడ్జి చేయాలంటే కొంచెం ఆలోచించి అప్పుడు మాట్లాడుతున్నాను అనమాట. ఆరోగ్యం విలువ కూడా నాకు ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళిన తర్వాతే బాగా అర్థమైందండి. ఆరోగ్యం ఒకప్పటికన్నా ఇప్పుడు బాగుంది కూడా. ఎందుకంటే బయట విషయాలను ఏవి కూడా నేను మనసుకు తీసుకోవట్లేదు. సో that నేను చాలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నాను ఎక్కువ శాతం. ఇంకా ప్రాక్టీస్ చేయాలండి. ఇంకా ప్రాక్టీస్ చేస్తే గనక ఇంకా సాధ్యపడుతుంది. మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.